హాయ్ అండి, నేను చూపించబోయే రెసిపీ బీరకాయ కర్రీ. సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దామా? ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూను జీలకర్ర యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీలోకి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది, మనం వాటర్ ఏమి యాడ్ చేయం కాబట్టి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని కొంచెం మగ్గించుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకుందాం. అసలు ఇందులో మనం వాటర్ అనేది యాడ్ చేయమండి, బీరకాయలో ఉన్న వాటర్తోనే మగ్గిపోవాలి. వాటర్ చూడండి వచ్చేనే కదా. ఇప్పుడు టేస్ట్ సరిపడా సాల్టు, పావు టేబుల్ స్పూను పసుపు యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఈ వాటర్ అనేది ఇంకిపోయేంత వరకు మనం మగ్గించుకోవాలి. చూసారు కదా, మనకి వాటర్ అంతా మగ్గిపోయి ఆయిల్ అనేది పైకి వచ్చింది. ఇప్పుడు పావు టీ స్పూను ధనియా పౌడర్, రెండు టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఎక్కువ మసాలాలు కూడా అవసరం లేదండి, చాలా బాగుంటుంది. కర్రీ అనేది మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకోవడమేనండి, అంతే. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. అసలు వాటర్ అనేది యాడ్ చేయకుండా చాలా సింపుల్గా టేస్టీగా ఇలా ఈజీగా చేసుకోండి. ఓకేనా అండి? బాయ్ అండి.